హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి ఇది ఫ్రైడే మార్నింగ్ బ్లాగ్ అండి. ఎందుకంటే పెడతాం కొంచెం ఆలస్యం అయింది. ఎందుకంటే కొన్ని ప్రాబ్లమ్స్ వలన పనులు ఎక్కువైపోయి ఇంకా నా ఫోన్లో నెట్ కూడా త్వరగా అయిపోతుందండి. పిల్లలు చూసేస్తున్నారన్నమాట. వీడియో అప్లోడ్ చేస్తుంటే రెండు రోజులకి అప్లోడ్ అవ్వట్లేదు. ఇంకా టెక్నిక్ అలాగా ప్రాబ్లం వలన కొంచెం లేట్ అయితే అయిందన్నమాట. ఇంకా ఫ్రైడే మార్నింగే ఇంకా ఎన్ని సిక్స్ ఓ క్లాక్కి లేసానండి. ఫైవ్ థర్టీ సిక్స్ ఓ క్లాక్కి లేసి ఇంకా మా పెద్దమ్మాయికి సెవెన్ ఓ క్లాక్కి స్కూల్ కదండి, అందుకని ఫస్ట్ దానికైతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి నేను దోశల పిండి ఉంటే అదైతే వేసేసి దాన్ని అయితే స్కూల్కి పంపేసానండి. పంపేశాక ఈయనకు కూడా ఇంకా బాక్స్ రెడీ చేసి పెట్టేశాను. ఈయనకి పూరి వేసి బంగాళదుంప కూర వండేసి ఈయనకి పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే మేము ఈయన వీళ్ళు వెళ్ళిపోయాక ఇంకా తలస్నానం చేసేసి నేను వంట అయితే మొదలు పెట్టాను అనమాట. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే తెలుసు కదండి, నైన్ ఐటమ్స్ అయ్యోటి వండవలసి ఉంటుంది కదా, అందుకోసం ముందు రోజే మనకు కావాల్సినవి అన్నీ సిద్ధం చేసేసుకున్నాము. ఇంకా పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే ఈయనకి బాక్స్ రెడీ చేస్తూనే ఇంకా పొయ్యి మీద అయితే పప్పు అయితే ఉడకపెట్టేశాను. శనగపప్పు అన్నమాట. పూర్ణాల కోసం ఈ అసలు నాకు అంత పర్ఫెక్ట్గా రావండి, అయినా సరే ట్రై చేశాను అలాగా వీడియోస్ చూసమాట. శనగపప్పు ఉడకపెట్టేసుకుని బెల్లం పాకంలోని ఉడకపెట్టింది బాగా నలగాలి కదండి, అందుకు కొంచెం మిక్సీ పట్టానమాట. మిక్సీ పట్టేసి పాకంలో అయితే వేసేసి కొబ్బరి కూర ఇలాచీ పొడి వేసి ఇలాగా కొంచెం కూడా చెమ్మ లేకుండా అయితే అదే పూర్ణం అయితే రెడీ చేసుకుంటున్నానండి. పూర్ణం రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత అయితే నేను రాత్రి నానపెట్టానండి వరిపిండి. వరిపిండిలో పొద్దున్న రుబ్బి మినపప్పు మినపిండి రుబ్బి అనమాట. అదైతే వేసేసి ఇలాగా బ్యాటర్ అయితే రెడీ చేశాను. ఇంకా చిన్న చిన్ని వేస్తున్నానండి, పెద్ద ఏమి వేయట్లేదు. నాకు అసలు బూరెలు కూడా అంత పర్ఫెక్ట్గా రావండి, కానీ ఏదో అలా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకైతే బూరెలు అయితే వేస్తున్నానండి. బూరెలు కూడా నేను ఓ మూకు నిండా ఆయిల్ వేసేసి అలాగే వేసింది. నాకు ఎందుకో నూనె ఎక్కువ వేసి వేపాలంటే ఎందుకు ఇంత ఆయిల్ డీప్ ఫ్రై చేయడం వలన ఇంకా ఆయిల్ మళ్ళీ రీయూజ్ చేసి రీయూజ్ అయితే అస్సలు చేయనండి. ఒకసారి వాడిన ఆయిల్ ఇంకా అప్పుడుతో అయిపోవాలి తప్ప నేను మళ్ళీ యూజ్ అయితే చేయను అనమాట. ఎందుకంటే అలా హెల్త్కి కూడా మంచిది కాదు. నేను ఇంకా కొంచెం ఆయిల్ వేసేసి అందులో బూరెలు ఇంకా గారెలు కూడా ఫ్రై చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఓ పక్కన అయితే పాలన్నం అండి. ముందుగా రైస్ వండుకున్నాను కదండి పులిహోరకి, అదే అన్నం మెత్తగా నలిపేసి పాలు వేసి ఉడకబెట్టుకుని పాలన్నం రెడీ చేసుకుంటున్నాను అనమాట. మూడు మూడు పొయ్యిల మీద అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం ఫాస్ట్గా కావాలి కదా. మొత్తం వంటలన్నీ అయినప్పటికీ ఒక గంట గంట గంటన్నర అవుతుందేమోనండి.
లెవెన్ కల్లా నేను వంటలు అయితే కంప్లీట్ చేసేసుకుని పూజ అయితే మొదలు పెట్టేసుకున్నాను. పన్నెండింటి కల్లా పూజ కూడా అయిపోయింది. ఎందుకంటే పన్నెండున్నరకి మా చిన్నమ్మాయి స్కూల్ అండి, పదకొండు ఒంటి గంట అన్నమాట. అందుకని ఒక పావు గంట ముందు రెడీ అవ్వాలి కదా అనేసి మేము పావుతక్కువ ఒంటి గంటకు స్కూల్ కదా అనేసి నేను రెడీ రెడీ చేశాను. కానీ మా చిన్నమ్మాయి అయితే స్కూల్కి అయితే వెళ్ళలేదండి. అన్నది పండగ రోజున కూడా స్కూల్కి పంపేస్తావా, నేనైతే వెళ్ళను అన్నది. సరే అని ఊరుకున్నాను అనమాట. ఇంకా పాలన్నం బాగా ఉడికిపోయాకైతే ఇందులో ఇలాచి పొడి వేసేసుకుని బెల్లం వేసేసుకుని కట్టేసుకున్నానండి. కట్టి ముందు వేసానండి బెల్లం, ఎందుకంటే ఇక్కడ బెల్లం ఇరిగిపోతుంది అనమాట. అందుకనేసి కొంచెం మొత్తం రెడీ అయిపోయాక కట్టి ముందు మాత్రం బెల్లం వేసుకున్నానండి. ఇవో పక్కన అయితే పిండి ఒక పెట్టి పెట్టుకున్నాను, అదైతే పాముల కింద చేసుకుంటున్నాను. మా చిన్నమ్మాయి అయితే అడిగింది అనమాట, నాకు ఎందుకు లాస్ట్ టైం అలాగే ఎక్కువ మా పిల్లలకి ఇష్టమైన మధ్య మధ్యలో చేస్తాను, కానీ లాస్ట్ టైం ఉన్నప్పుడు కూడా అలాగే మన ఎసరు మరుగుతున్నప్పుడు వేస్తాం కదా, ఎందుకో విడిపోయిందండి. ఏం మిస్టేక్ చేశానో నాకైతే తెలియట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా పిండి ఒక్క పెట్టుకున్నాయి, ఇలా పాముల కింద అయితే చేసేసుకున్నాను. చిన్నప్పుడు అయితే మా అమ్మలు చేసినప్పుడు ఇలాగా మేము చేస్తాం మేము చేస్తామని కొట్టుకునే వాళ్ళం అన్నమాట. నాకు చాలా ఇష్టము ఇలా చేయటం అయితేని. ఇంకా పిండి ఒక పెట్టేసుకుని ఇలా కింద పిండి అయితే వేసుకుని ఇలా పాముల కింద అయితే చుట్టానండి వరిపిండి. మేము ఇంకా గ్యాస్ మీద స్టవ్ మీద ఇక్కడ ఉంటుంది కదా ప్లేస్, అక్కడైతే చేసేసాను. వేరుగా మా ఇంటికాడ అయితే మేము పేపర్లు వేసి పేపర్ల మీద వరిపిండి వేసి అమ్మ చేయమనేది అనమాట. ఇంకా బెల్లం నీళ్ళు అయితే మరుగుతున్నాయి అన్నమాట. అందులో అయితే నేను కొంచెం కొంచెంగా ఈ పాములు అయితే వేసేసాను. మేమైతే పాములు అంటాము, ఒక్కో సైడ్ ఒక్కో రకంగా పిలుస్తారు కదండి. చూస్తారా విడిపోయింది, ఎందుకో నాకు తెలియట్లేదండి. మొన్న చేసినప్పుడు కూడా అలాగే విడిపోయింది అన్నమాట. ఎందుచేత విడిపోయిందో ఏం మిస్టేక్ చేశానో నాకైతే తెలియలేదు. ఇంక ఇలాచీ పొడి వేసి కొంచెం పిండి వాటర్ వేసానండి చిక్కబట్టడం కోసం. లాస్ట్గా బెల్లం కూర వేసి కట్టేసుకోవాలన్నమాట. ఇంకా అయితే నేను ఇక్కడ సలివిడి శనగలు ఇంకా ఏంటి వడప వడపప్పు అంటారు కదా, అవన్నీ రెడీ చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పులిహోర తాలింపు అయితే వేసుకున్నానండి. పులిహోర తాలింపు పెట్టినప్పుడు ఎప్పుడైనా సరే హైలో పెట్టుకుని చేసేసుకుంటే అది కలర్ అయితే వచ్చేస్తుంది, కానీ లోపల పచ్చిగా ఉంటుందండి. అందుకే స్లోలో పెట్టుకుని తాతీగా అయితే వేపేసుకున్నాను. వేపేసుకున్నాకైతే నేను చింతపండు రసం వేసుకుని మగ్గు పెట్టుకుంటున్నానండి. చింతపండు పులిహోర అయితే బాగుంటుంది కదా నిమ్మకాయ కంటే కూడాని. నాకు చింతపండుది అయితే ఇష్టం అన్నమాట. అందులో లైట్గా కొంచెం బెల్లం కూడా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. అలా మగ్గపెట్టిన చింతపండు గుజ్జులో అయితే రైస్ అయితే వేసేసి నేను ముందుగా నేను వేపుకుని పక్కన పెట్టుకున్నాను కదా పప్పుల దినుసులు అయితే అవి అయితే వేసేసుకున్నాను అనమాట. వేసేసుకుంటే నా పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఎక్కువ అయితే చేయలేదు, ఎందుకంటే మేము మేము ముగ్గురమే కదా. ఈయన అయితే బాక్స్ పట్టుకెళ్ళిపోయారు.
ఇంకా ఈరోజు మనకు ప్రసాదాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి గమ్మున సేల్ అవ్వదండి, అందుకోసమని నేను సరిపడా చేసుకున్నాను. ఇవి అయితే నా నైన్ నైన్ ఐటమ్స్ అండి. పాలన్నం, కుడుములు, బెల్లం తాలూకులు, పులిహోర, సలివిడి, వడపప్పు ఇవన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ కూడా రెడీ చేసేసుకుని దేవుడి దగ్గర అన్నీ ఎవరు చేసుకున్నానండి. నైన్ ఐటమ్స్. అవి కుడుములు ఉన్నాయి కదా, కుడుములు కూడా కొంచెం పూర్ణం ఉంది కదా, పూర్ణం పెట్టి మధ్యలో అలాగా పూర్ణం కుడుములు అయితే చేశాను అంటే. ఇంక ఇలాగైతే దేవుడి దగ్గర అన్నీ రెడీ చేసేసుకుని నేను పూజ అయితే చేసేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ మాకు మా బిల్డింగ్లో అయితే four numbers four five numbers ఉన్నారండి తెలుగు వాళ్ళు. అందులో ముగ్గురం అయితే మేము చేసుకుంటున్నాము ఇప్పుడైతేనే. మా పక్క బిల్డింగ్లో కూడా ముగ్గురు నలుగురు ఉన్నారు కానీ ఇద్దరు అయితే చేసుకుంటున్నారు. పూజ అయితే రెడీ అయిపోయింది. చేసుకుంటాక అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇంకా పూజ అయితే మొదలెట్టుకున్నాను. మా చిన్నమ్మాయి స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంకా బుర్ర తినేసింది. ఎందుకంటే దాని ఫ్రెండ్ కూడా స్కూల్కి వెళ్ళలేదండి. ఈరోజు వాళ్ళ ఇంటికి చుట్టాలు వచ్చారండి. వాళ్ళ ఫ్రెండ్ కూడా స్కూల్కి వెళ్ళకపోవడంతో వాళ్ళు కూడా ఇక్కడే ఉండి చాలా అల్లరి అయితే చేసేసారు. నన్ను ఏమీ సరిగ్గా చేసుకోనివ్వకుండా నేను చేస్తాను నేను చేస్తాను అనేసి. ఇంకైతే నేను కొత్త చీర అయితే ఏమీ కొనుక్కోలేదు కానీ, ఎందుకంటే నేను చీరలో ఉన్నా సరే కట్ట ఇన్ కట్టనండి అసలు, తక్కువ మాట. డ్రెస్సులు ఎక్కువ వాడతాను కదా, అందుకనేసి ఇంకా ఉన్న చీరతోటి నేను చేసేసుకున్నాను అనమాట. పట్టు చీర అయితే కట్టుకుని నేను పూజ అయితే చేసుకున్నాను. ఇంకా కానీ పిల్లలతో పొద్దున్నే ఇవన్నీ చేసుకోవడం చాలా కంగారు అయిపోయిందండి. ఎవరైనా అంతేలేండి. నైన్ ఐటమ్స్ వండాలంటే తక్కువ టైం పట్టదు కదా, చాలా టైం పడుతుంది కదా. ఎంత కొంచెం కొంచెం వండినా టైం అయితే పడుతుంది కదండి. అందులోకి మా పిల్లలు బుర్ర తినేస్తూ ఉంటుంది. మా చిన్న అమ్మాయి అయితే ముందే తినేస్తుందండి. ఇంకా వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ ఇంకెలాగైతే పూజ అయితే రెడీ చే పూజ కంప్లీట్ అయినప్పటికీ పన్నెండు పన్నెండు పావు పన్నెండున్న ట్వంటీ ఎంతో అయింది, పన్నెండు ఇరవై ఎంతో అయిందండి. అప్పుడైతే ఇంకా మా చుట్టుపక్కల ఉన్న మా ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరినీ కేకేసాను. ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చారు. వాళ్ళకైతే ఇంకా కాలు పసుపు రాసి వీళ్ళకి పూజ తాంబూలం అయితే ఇచ్చేసాను. ఇంకా తెలుగు వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమందిని కేకేసి తాంబూలం ఇచ్చానండి. మా పిల్లలు అయితే ఇక్కడ మా శృతి అయితే స్కూల్ నుంచి వచ్చేసింది, ఒక్కతే వచ్చేసిందండి. ఇంకా మా చిన్నది దాని ఫ్రెండ్స్ ఇలా అందరికీ ఇంకా పూజ అయిపోయిన వెంటనే వాళ్ళకి భోజనం అయితే పెట్టేశానండి. వాళ్ళైతే ఇష్టంగా తిన్నారు. ఏంటి బూర్లు ఇంకా ఇవన్నీ పాలన్నం, ఎందుకంటే కొంచెం ఎక్కువే చేశాను. ఇంకో చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా చేసి పెట్టాను, ఎందుకంటే పిల్లలకు అవి అడుగుతారనేసి నాకు తెలుసు. అందుకోసం వాళ్ళ కోసం కొంచెం ఎక్కువ చేసి పెట్టానండి. దేవుడి దగ్గరికి అన్నీ తొమ్మిది తొమ్మిది తీసి పక్కన పెట్టేసి తర్వాత అయితే పిల్లలకి నేనైతే అవి పెట్టేసుకున్నానండి. ఇంకా అయితే నేను పూజ అయితే చేసేసుకున్నాను.
ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలంటే కొంచెం ఫాలో కొట్టండి. Please subscribe.